ఆదివాసీ సాంప్రదాయాలకు ప్రతీక అయినటువంటి నాగోబా జాతరకు ఎంతో విశిష్టత ఉంది. ప్రతి ఏటా పుష్యమాసంలో వచ్చే అమావాస్యకు రెండు వారాల ముందు నుండే గిరిజన సంబరాలు మొదలవుతాయి. పలు ప్రాంతాల నుండి మెస్రం వంశం తరలి వస్తుంది. నేటి అర్ధరాత్రి నుంచి ప్రారంభమవుతున్న రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన నాగోబా జాతరపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం.
గిరిజనులకు నాగోబా ఆరాధ్య దైవం. ప్రతి ఏటా పుష్యమాసం అమావాస్య రోజున అత్యంత వైభవంగా నాగోబా జాతర జరుగుతుంది. ఈ నాగోబా దేవాలయం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో ఉంది. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే నాగోబా జాతర నేటి అర్ధరాత్రి నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనుంది. ఈ వేడుకల కోసం మెస్రం వంశీయులు రెండు వారాల ముందు నుంచే సన్నాహాలు మొదలుపెట్టారు. జన్నారం మండలం కలమడుగుకు రెండు వందల ఇరవై కిలోమీటర్లు మెస్రం వంశీయులు కాలినడకన వెళ్లారు. గోదావరి తీరంలోని హస్తినమడుగు వద్ద పంచలింగాలకు పూజ చేసి పవిత్ర జలాన్ని సేకరించారు. నేటి అర్ధరాత్రి ఈ పవిత్ర జలంతో నాగోబాకు నిర్వహించే అభిషేకంతో జాతర ప్రారంభం కానుంది.
ఆ పూజ కొరకు మేము కలసం పట్టుకొని జన్నారం మండల్ కల్మర్గ పోయి పవిత్రమైన జలం తీసుకు రావటం జరిగింది. కచూరి అనేటువంటి ఉంటది. కచూరిలో మేము గాది వేసి తంబాకు వేసి మేము అన్నదమ్ములందరూ కూర్చున్న తర్వాత కాలినడకతో పోయి తీసుకొచ్చిన పవిత్రమైన జలంకు మేము ఆమూస రోజు మేము అర్ధరాత్రి పవిత్రమైన జలంతో మేము తెచ్చిన జలం మేము అర్ధరాత్రి మేము దానికి అభిషేక్ చేసిన తర్వాత మహాపూజ అనేటువంటి మొదలవుతుంది.
ఈ క్షేత్రం వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ గాథ ఉంది. కొన్ని శతాబ్దాల క్రితం నాగేంద్రుడు మెస్రం కుటుంబానికి చెందిన నాగాయి, మోతి, రాణి దంపతులకు కలలో కనిపించి సర్పరూపంలో జన్మిస్తానని చెప్పారట. ఆ తర్వాత సర్పరూపంలో జన్మించిన నాగేంద్రుడికి ఆయన తల్లి తన తమ్ముడి కూతురు గౌరీతో వివాహం జరిపించింది. భర్తను బుట్టలో పెట్టుకుని గౌరీ గోదావరి వైపు పయనమైన వేళ మార్గమధ్యలో ఆ పాము ఉడుం రూపంలో కనిపించడంతో ఆ ప్రాంతం ఉడుంపూర్గా మారింది. అనంతరం కడం గోదావరిలో గౌరీ స్నానం చేస్తుండగా నాగేంద్రుడు మనిషిగా మారాడు. అయితే పేరు ప్రతిష్టలు కోరుకున్న గౌరీ కోరిక మేరకు ఆయన తిరిగి పాముగా మారి కేస్లాపూర్ చేరుకున్నట్లు గిరిజనులు చెప్పుకుంటారు. నాగేంద్రుడు వెళ్లిన చోట వెలసిన పుట్టే నేడు భక్తుల కొంగు బంగారం నాగోబా దేవాలయంగా విరాజిల్లుతోంది. కేస్లాపూర్ నాగోబా జాతర ఏర్పాట్లలో అధికార యంత్రాంగం నిమగ్నమైంది. ఇప్పటికే జిల్లా ఉన్నతాధికారులు వివిధ శాఖలతో సమీక్షా సమావేశాలు నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. జాతరలో భాగంగా ఇరవై రెండవ తేదీ ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. ఐటీడీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే దర్బార్లో గిరిజనుల సమస్యలను పరిష్కరించనున్నారు. ఈ నాగోబా జాతరకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, కర్ణాటక, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు.
ఆదివాసులు ఆదివాసులతో పాటు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ ఆరాధ్య దైవము. ఇక్కడికి ఈ పుష్య అమావాస్య నుంచి ఐదు రోజుల పాటు జరిగే ఈ జాతరలో అనేక రాష్ట్రాల నుంచి, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి అనేక ఆదివాసీలు తరలి వచ్చి ఇక్కడ గొప్పగా జాతర జరుగుతుంది. దీని సందర్భంగా ప్రభుత్వం కూడా ఇక్కడ మంచి ఏర్పాట్లు చేసింది. కాబట్టి ఈ ప్రాంతంలో వెలిసిన నాగోబా జాతర దీని ప్రశస్తము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖ గిరిజన జాతరగా ఇక్కడ ఆదిశేషుడు కొలువై ఉన్నాడు.
భక్తి, నమ్మకం, సాంప్రదాయాల మేళవింపుగా సాగే ఈ నాగోబా జాతర వచ్చే వారం రోజుల పాటు గిరిజన గూడాల్లో ఆధ్యాత్మిక వెలుగులు నింపనుంది. Bureau report, Doordarshan news.